ఇది చూస్తున్నారా? ఇదేంటో ఐడెంటిఫై చేశారు కదా, వైజయంతి మాల గుర్తుపట్టారు కదా. ఇది కృష్ణుడికి చాలా ఇష్టమైన ఆభరణం కదండి. సో ఇది ఈ మొక్క నుండి వచ్చిన పూసలతో తయారు చేసాము. ఇది వైజయంతి మాల చెట్టు, జాబ్స్ టియర్స్ అంటాము. ఇది చాలా ఈజీగా ప్రొపగేట్ చేయొచ్చండి. విత్తనాలతో కూడా ప్రొపగేట్ చేయొచ్చు, బట్ అది చాలా టైం పడుతుంది. ఇక్కడ ఉన్న ఈ ఈ చిన్న వేరు మొక్కలు ఉన్నాయి కదా, ఈ వేరు మొక్కలు సెపరేట్ చేసుకుని కొత్త మొక్కల కింద పెంచుకోవచ్చు. అండ్ ఇది మనం సీజనల్గా వరి లేకపోతే మొక్కజొన్న లేకపోతే వీట్ దా అవన్నీ ఎలా పెంచుతామో అవి కూడా, ఇది కూడా సీజనల్ ప్లాంట్ అన్నమాట. ఫస్ట్ వేసిన మొక్క ఇది, ఇదిగో చూడండి, సీజన్ అయిపోయినాక ఇలా ఎండిపోతాయి. ఇవన్నీ ఈ మొక్క నుండి వచ్చిన గింజలు. ఓకే, సో ఇది మనం కంటిన్యూస్గా మన గార్డెన్లో ఉండాలంటే ఏంటంటే ఈ పక్కన వచ్చిన ఈ మొక్కలు సెపరేట్ చేసుకుని వేరే పెట్టుకుని అలాగా కంటిన్యూస్గా గ్రో చేసుకోవచ్చు. యాక్చువల్లీ ఇది సీజనలే, బట్ మన గార్డెన్స్లో కావాలంటే ఇది ఒక మార్గం. ఓకే, తప్పకుండా తెలిసిన వాళ్ళ దగ్గర మొక్క ఉంటే కనుక ఒక మొక్క సంపాదించుకుని మీ గార్డెన్లో వేసుకోండి. అండ్ స్వయంగా మీరు పెంచుకుని ఇది తయారు చేసుకుని మీ ఇంట్లో కృష్ణుడికి ఉంటాయి కదా విగ్రహాలు, అవి వేసుకుని ఆనందించండి.